మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? ఘంటసాల బలరామయ్య గారి పేరు మీరు అందరూ వినే ఉంటారు. ఘంటసాల బలరామయ్య గారు అనగానే మనకు గుర్తుకొచ్చేది ఆయన సీతారామ జననం సినిమాతో అక్కినేని నాగేశ్వరరావు గారికి బ్రేక్ ఇచ్చారు. బ్రేక్ అని ఎందుకంటున్నాం అంటే అంతకుముందే అక్కినేని పుల్లయ్య గారి ధర్మపత్ని సినిమాలో నటించారు, చిన్న పాత్ర. ఆ తర్వాత ఆయనకి ఎక్కువ అవకాశాలు రాలేదు. కొంతకాలం గూడవల్లి రామబ్రహ్మం గారు ప్రొడక్షన్ దగ్గర కొంత ఉన్నారు. కానీ ఐదు నెలలు ఉన్నా కూడా అవకాశాలు రాకపోవడంతో మళ్ళీ ఆయన వెనక్కి వచ్చేసి దుక్కిపాటి మధుసూదన్ రావు గారితో కలిసి నాటకాల్లో వేస్తుండేవాళ్ళు. అలా వేస్తున్నప్పుడు ఒకసారి తెనాలి నుంచి తిరిగి వస్తూ విజయవాడ స్టేషన్లో ఉండగా ఘంటసాల బలరామయ్య గారు ఆయన బహుశా మెడ్రాస్ వెళ్తున్నట్టున్నారు, చూసి ఈ కుర్రవాడు సినిమాలకు బాగా పనికొస్తాడని చెప్పి దగ్గరికి వెళ్ళి పలకరించి, నాయన నువ్వు సినిమాల్లో వేసే ఉద్దేశం ఉందా అంటే, మొదట అంతకున్నటువంటి ఎక్స్పీరియన్స్ తోటి అక్కినేని అంత వెంటనే ఒప్పుకోకపోయినా బహుశా ఆయనతో చెప్పుండొచ్చు, కానీ ఆయన ఆలోచనలో పడ్డారు. అప్పుడు అక్కినేని మేనమామ అనుకుంటా మంగయ్య గారు ఆయన సినిమాల్లో మేకప్ మ్యాన్గా ఉండేవారు. ఆయన ప్రోత్సహించి వెళ్ళమంటే అలా ప్రతిభా పిక్చర్స్ ఆఫీస్కి అక్కినేని వెళ్ళారు. ఆ సీతారామ జననం తీయటం జరిగింది. అప్పుడు ఎందుకు అంత ఇదిగా ఘంటసాల బలరామయ్య గారు అక్కినేని అడిగారు అంటే, ఆయన ఈ సీతారామ జననం కోసం రామలక్ష్మణుల పాత్రధారల కోసం వెతుకుతున్నారు. అక్కడ లక్ష్మణుడు పొద్దుటూరుకు చెందినటువంటి ఆయన వేయటం జరిగింది. రాముడు పాత్రకి ఆయన అక్కినేని తీసుకున్నారు. అప్పట్లో ఎలా ఉండేది, నటీ నటులే వాళ్ళ పాటలు వాళ్ళే పా పాడుకునేవారు. అక్కినేనికి ఈ పౌరాణిక చిత్రాల పౌరాణిక నాటకాల అనుభవంతో ఆయన పద్యాలు ఆయన పాడుతూ ఉండేవారు. సో అలా అక్కినేని సీతారామ జననంతో రాముడిగా పాత్ర పోషించారు. పాటలు ఆయనే పాడారు. చాలా సన్నగా పీలగా ఉండేవారట. గొంతు ఇంప్రూవ్ చేసుకోవటం ఎలా అన్నప్పుడు ప్రభల రాజేశ్వరరావు గారు అలాగే ఓగిరాల రామచంద్రరావు గారు ఆయనకు టెక్నిక్ చెప్పారు. పొద్దున్నే కుండలో నీళ్లు వేసేసి అవి బాగా చల్లబడేలా చేసి దాన్ని పట్టుకుని రాగాలాప చేయి బాబు, నీ గొంతు ఇంప్రూవ్ అవుతుందని చెప్తే ఆయన ఆ టెక్నిక్ ఫాలో అవటం జరిగింది. ఆ తర్వాత సీతారామ జననం తర్వాత మాయాగర్వభంగం ఒక సినిమా, గొడవల రామబ్రహ్మం గారు తీసినటువంటి ఒక సినిమాలో ఈయన రికమెండ్ చేశారు ఘంటసాల బలరామయ్య గారు, కుర్రవాడితో మంచి రోల్ వేయించండి అని చెప్పి చేసి, తర్వాత ఆయన ముగ్గురు మరాఠీలు తీశారు. ముగ్గురు మరాఠీల్లో అక్కినేని నటించారు. అది కూడా పర్వాలేదు అనిపించుకుంది. అంతకుముందు చాలా ఫ్లాప్ సినిమాలు తీశారు ఘంటసాల బలరామయ్య గారు. సీతారామ జననం కూడా పెద్ద హిట్ ఏమి కాదు, యావరేజ్ సినిమా. మే ఎనిమిదిన విడుదలైంది. అక్కినేని ఎప్పుడు నా పుట్టినరోజు సెప్టెంబర్ ఇరవై అయినా మే ఎనిమిదిని నేను హీరోగా పుట్టినరోజు కాబట్టి నేను దాన్నే నా పుట్టినరోజుగా భావిస్తాను, జరుపుకుంటాను అని చెప్పి అనేవారు. సరే, ఆయన సీతారామ జననం అంత యావరేజ్గా పోయిన తర్వాత ఆయన పౌరాణిక చిత్రాలు వదిలేశారు ఘంటసాల బలరామయ్య గారు. ఆయన ఘంట వదిలేసి ముగ్గురు మరాఠీలు తీశారు. ముగ్గురు మరాఠీలు ఆయనకు ఒక సక్సెస్ని ఇచ్చింది. దాంతో ఆయన ధైర్యం వచ్చి సరే ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఆరు అనుకుంటా బాలరాజు సినిమా విడుదలైంది. మీ అందరు తెలుసు బాలరాజు సినిమా ఎంత సంచలనం సృష్టించింది అంటే తొలి రజతోత్సవ చిత్రంగా బాలరాజు చెప్తారు. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలంటే ఘంటసాల బలరామయ్య గారు ఘంటసాల మాస్టర్ని ఒక చిన్న నటుడుగా ఇంట్రడ్యూస్ చేస్తారు సీతారామ జనంలో. ఘంటసాల కూడా సినిమాల్లో నటించడానికి వచ్చారు ముందు పా పాటలు పాడటం కన్నా కూడా. సరే ఆయన్ని చూసి ఏదో అని చెప్పి ఒక వేషం ఇవ్వటం, ఘంటసాల ఏ లాడ్జిలో అక్కినేని ఉన్నారో ఆయన కూడా అక్కడే ఉండటం జరగటం. సో తర్వాత విచిత్రం ఏంటంటే బాలరాజు సినిమా వచ్చేటప్పటికి కొన్ని పాటలు అక్కినేని పాడినా చెలియా కనరావా అనేటువంటి ఒక విషాద గీతం అని చెప్పాలేమో. ఆ పాట మీరు గమనిస్తే సినిమాలోనేమో ఘంటసాల పాడింది ఉంటుంది, బయట రికార్డులోనేమో అక్కినేని పాడిందే ఉంటుంది. అయితే అక్కినేనికి ఆ పాట పాడిన తర్వాత ఘంటసాల గారు అప్పుడే పాటలు పాడటం మొదలు పెట్టారు. ఆయన సజెస్ట్ చేశారు, ఏమంటే నాకన్నా ఘంటసాల బాగా పాడుతున్నారు, ఆయనతో పాడిస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పటం. తర్వాత ఘంటసాల బలరామయ్య గారు కూడా అక్కినేని కన్నా కూడా ఘంటసాల పాడిందే బాగుంది అనిపించి సినిమాలో మాత్రం ఉంచారు. కానీ రికార్డ్స్లో అప్పట్లో అక్కినేని పాడిందే వచ్చింది. అలా సీతారామ జననంతో యావరేజ్ సినిమాతో మొదలుపెట్టిన అక్కినేని ముగ్గురు మరాఠీలతో కొంచెం హిట్ కొట్టి బాలరాజుకి ఆయన ఒక ఫోక్లోర్ హీరోగా ఎస్టాబ్లిష్ చేసింది బాలరాజు. బాలరాజు సినిమా చూడండి, ఎస్వరలక్ష్మి ఆయన కలిసి నటించారు దాంట్లో. సో చాలా అమాయకంగా ఉంటుంది ఆయన గొంతు ఆ సినిమాలో. సరే, బాలరాజు అయిపోయిన తర్వాత మీకు తెలుసు లక్ష్మమ్మ కథ, శ్రీలక్ష్మమ్మ కథ రెండు సినిమాలు పోటీ పడ్డాయి. పంతొమ్మిది వందల యాభై ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు సినిమాలు ఒకేసారి వచ్చాయి. లక్ష్మమ్మ కథనేమో శోభనాచల స్టూడియో తరఫున మీర్జాపురం రాజాసాబ్ తీశారు. కృష్ణవేణి హీరోయిన్, ఆయన దాంట్లో చదలవాడ నారాయణరావు నటించారు.
గోపిచంద్ దర్శకత్వం వహించారు, ప్రముఖ రచయిత. శ్రీలక్ష్మమ్మ కథని ఘంటసాల బలరామయ్య గారు ప్రతిభా పిక్చర్స్ తరఫున తీశారు. అక్కినేని అంజలి నటించారు. ఒక ఒక ఫోక్ బెల్లాడ్ ఆధారంగా తీశారు అందులో. సో ఆ సినిమాలు రెండు వెంట వెంటనే రిలీజ్ అవటం చాలా ఆశ్చర్యం కలిగించింది. ఇంతకీ లక్ష్మమ్మ కథ హిట్టా శ్రీలక్ష్మమ్మ కథ హిట్టా అనేది నాకు అనుమానంగా ఉంది. కొన్ని చోట్ల లక్ష్మమ్మ కథ బాగా హిట్ అయిందని చెప్పారు, ఎందుకంటే వాళ్ళకి స్టూడియో ఫెసిలిటీస్ అవి బాగున్నాయి అని చెప్పని. కొన్ని చోట్ల శ్రీలక్ష్మమ్మ కథ అంటే అక్కినేని అంజలీదేవి నటించిన శ్రీలక్ష్మమ్మ కథ బాగుందని చెప్పారు. అది రెండు ఒకే రోజు రిలీజ్ అయినా లక్ష్మమ్మ కథ శ్రీలక్ష్మమ్మ కథ ఏది హిట్ అయింది అనేది నాకు అనుమానం. నా ఉద్దేశంలో శ్రీలక్ష్మమ్మ కథే ప్రేక్షకులను ఆకట్టుకుంది. విచిత్రం ఏంటంటే ఎందుకు ఇద్దరు పోటీ పడి తీశారంటే ఘంటసాల బలరామయ్య గారికి ఈ శ్రీలక్ష్మమ్మ కథ తీయాలని ఉండేది. అయితే ఎప్పుడైతే శోభజ శోభనాచల స్టూడియో తరఫున మిర్జాపురం రాజా తీస్తున్నారో ఆయన వెనక్కి తగ్గారు, వద్దులేని. మళ్ళీ వాళ్ళు పక్కన పెట్టేశారన్నప్పుడు ఈయన తీద్దాం అనిపించింది. ఎప్పుడైతే ఘంటసాల బలరామయ్య గారు తీయటం మొదలుపెట్టారో శోభజన శోభనాచల స్టూడియో తరఫున మిర్జాపురం జమీందారు ఆయన తీయటం మొదలెట్టారు. ఇక్కడ ఒక విచిత్రం ఏం జరిగింది, అప్పటికే స్వప్న సుందరి సినిమా తీస్తున్నారు నాగేశ్వరరావు తోటి అంజలిదేవి తోటి. ఈయన ఏం చేశారంటే ఘంటసాల బలరామయ్య గారు కొంతకాలం దాన్ని పక్కన పెట్టేద్దాం పక్కన పెట్టామని చెప్పి పక్కన పెట్టేద్దామని చెప్పారు. ఆయన అసోసియేట్ ప్రతిభా శాస్త్రి, మీకు తెలుసు కదా ప్రతిభా శాస్త్రి, ఆయనకి ఈయనకి కొంత వాగ్వాదం కూడా కూడా వాగ్వాదం కూడా జరిగిందిట. శాస్త్రి గారు ఎందుకండి ఇప్పుడు ఆ సినిమా తీయటం వాళ్ళు తీస్తున్నప్పుడు అని చెప్పి ఆయన అంటాం, లేదు వాళ్ళు తీయట్లేదు కాబట్టి నేను తీస్తాను అని ఈయన అంటాం. సో నువ్వు స్వప్న సుందర సంగతి నువ్వు చూడు, ఈ శ్రీలక్ష్మమ్మ కథ సంగతి నేను చూసుకుంటా అని చెప్పడం జరిగింది. మొత్తానికి ఒక పోటీ వాతావరణంలో ఒకే రోజు రిలీజ్ అవటం అంటే కొన్ని సినిమాలు మనకి తర్వాత ఒక ఒకే థీమ్తో తీసిన సినిమాలు కొంతకాలం తర్వాత రిలీజ్ కావడం మనం చూస్తాం. అప్పుడు ఏమవుతుంది, ముందు ఏ సినిమా రిలీజ్ అయితే దానికి అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైంది, లక్ష్మమ్మ కథ శ్రీలక్ష్మమ్మ కథ రెండు ఒకే రోజు విడుదలైనాయి. కొంతమంది ఏమో లక్ష్మమ్మ కథ హిట్ అంటున్నారు, కొంతమంది శ్రీలక్ష్మమ్మ కథ హిట్ అంటున్నారు. సో ఏ సినిమా హిట్ అనేది చాలామంది విఘ్నులు చెప్పాలి ఉన్నారు, ప్రేక్షకుల్లో వాళ్ళు చెప్పాలని చూస్తున్నాను. సో ఇలా స్వప్నసుందరి తర్వాత తీశారు. అయితే స్వప్నసుందరి ఆరు నెలలు ఆలస్యం అయిపోయి కథ మాటలు దీంతో స్వప్నసుందరి ఒక మోస్తరు లేదంటే అబోవ్ యావరేజ్గా నడిచింది. తర్వాత ఏమైంది, రేచుక సినిమా పంతొమ్మిది వందల యాభై రెండులో వచ్చింది. రేచుక్క సినిమా వచ్చే టైంకి ఏమైందంటే, ఆ రేచుక్క పంతొమ్మిది వందల యాభై రెండు కదా, కొంచెం వెనకండి, అది యాభై ఆరు యాభై ఏడు ప్రాంతాల్లో వచ్చింది రేచుక్క. రేచుక్క సినిమాకి వచ్చేప్పటికి ఏమైందంటే, రేచుక్క సినిమాకి ముందు ఎన్టీఆర్ అనుకోలేదు, అక్కినేనిని సంప్రదిస్తే అప్పటికి జెమినీ వీళ్ళందరూ ఏంటంటే బల్క్ డేట్స్ వాళ్ళు తీసేసుకునేవాళ్ళు ఆర్టిస్టుల దగ్గర. సో అలా అక్కినేని బలరామయ్య గారికి ఏం చెప్పారంటే, మీరు డే చెప్పండి, నేను డేట్స్ మీరు పలానా టైం అని చెప్తే నేను డేట్స్ అడ్జస్ట్ చేసుకుని వస్తానంటే, బలరామయ్య గారు ఇగో కొంచెం దెబ్బతిని, ఏమిటి నేను నన్ను డేట్స్ చెప్పమంటాడు, నేను ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావాలి కానీ అన్నట్టుగా ఆయన భావించి, సో కొంత కమ్యూనికేషన్ గ్యాప్ ఏర్పడింది. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఏర్పడి ఆయన ప్రతిభా శాస్త్రి గారికి ఏం చెప్పారంటే, మనం ఎన్టీ రామారావు గారు మీరు కలిసి చూడండి, ఆయన ఒప్పుకుంటే ఆయనతో చేద్దామని చెప్పి అంటంతో ఎన్టీ రామారావు గారిని అప్రోచ్ అవ్వటం, ఎన్టీ రామారావు గారు రేచుక్క సినిమా చేయటం, అది అది అవ్వటానికి ఒక జానపద చిత్రంలా ఉంటుంది కానీ ఫక్తు రాజకీయ చిత్రం లాంటిది రేచుక్క అనేది. ఇంకో గమ్మత్ చూడండి ఎలా ఉందో ఈ సినిమా. అంటే రేచుక్క సినిమా తీస్తుండగానే ఘంటసాల బలరామయ్య గారు I think ఆయనకు హార్ట్ అటాక్ రావటం, ఆయన సో శివైక్యం చెందటం, అంటే ఆయన మరణించారు. సరే, దాన్ని పుల్లకిచ్చి పి పుల్లయ్య గారు కంప్లీట్ చేశారనుకోండి. అయితే అక్కడ ఏం జరిగిందంటే, నాగేశ్వరరావు గారికి ఏదో నన్ను పరి ఆయన ఎప్పుడు దేవుడు అంటే ఉంటే నేను బలరామయ్య గారిని అనుకుంటాను అని చెప్తున్నాడు తర్వాత కాలంలో. బలరామయ్య గారి సినిమాలో నేను చేయకపోవటం ఏమిటి, నేను లేకపోవటానికి బాధపడి ఆయన ఒక చిన్న గెస్ట్ రోలు రేచుక్క సినిమాలో చేశారు. అలా సీతారామ జననంతో మొదలైనటువంటి ఘంటసాల బలరామయ్య గారి అక్కినేని జర్నీ రేచుక్క సినిమా వచ్చేప్పటికి ఏమైంది, ఆయన పోయిన తర్వాత అక్కినేని ఆ సినిమాలో గెస్ట్గా నటించారు. సో విధి ఎలా ఉంటుందో చూడండి. అక్కినేని ధర్మపత్నిలో నలభై ఒకటిలో నటించిన బ్రేక్ రాక మళ్ళీ వెళ్ళిపోయి, మళ్ళీ కడారి నాగభూషణం కర్ణ ఈ కాంచనమాల కంపెనీలో, కర్ణాంబ అనుకుంటా, ఆ కంపెనీలో కొంతకాలం పనిచేసి వేషాలు రాక మళ్ళీ బెజవాడ వెళ్ళిపోయి దుక్కిపాటి మధుసూదన్ రావు గారి ఎక్సెల్ సేర్ నాటక సమాజంలో నటిస్తూ ఎక్కడో విజయవాడ స్టేషన్లో బలరామయ్య గారు చూడటం ఏమిటి, ఈ కురవాడు పనికొస్తాడని అడగటం ఏంటి, అంతా డెస్టినీ చాలా గమ్మత్తుగా ఉంటుంది. అలా అని చెప్పి చివరికి ఏమైంది, ఘంటసాల బలరామయ్య గారు తీసిన చివరి చిత్రం రేచుకలో అక్కినేని హీరోగా నటించలేదు. అది కూడా ఘంటసాల బలరామయ్య గారు పోయిన తర్వాత ఒక గెస్ట్ వేషం వేయటానికి వచ్చారు. ఇది విధి ఇలా ఉంటుందని చెప్పి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇది ఘంటసాల బలరామయ్య గారు అంటే ఆయన మీ అందరు గుర్తు ఒక మాట చెప్పి ముగిస్తాను. ఘంటసాల బలరామయ్య గారు కొంత యాక్టర్గా కూడా చేశారు. ఆయన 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 బ్రదరు కలకత్తా వెళ్ళి ఒకటి రెండు సినిమాలో నటించడం జరిగింది. తర్వాత కుబేరా ప్రొడక్షన్స్ తోటి కలిపి మైరావణ్ లాంటి సినిమా తీసి క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చేసి ఆయన ఈ నలభై నలభై ఒకటిలో ప్రతిభా ఫిలిం స్టార్ట్ చేశారు. ఇంతకీ ఆయన ఇప్పుడు తెలుగులో టాప్ మ్యూజిషియన్గా ఉన్నటువంటి, టాప్ మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నటువంటి తమన్కి తాతగారు, బహుశా తమన్ ఆయన కూతురు కొడుకు అనుకుంటా, అలా తమన్ తాతగారు అయిన ఘంటసాల బలరామయ్య గారు. విధి లీలలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఇది ఘంటసాల బలరామయ్య గారి జర్నీ. ఆయన జర్నీలో ఆయన అక్కినేని ఎలా పికప్ చేసి అక్కినేని అనేటువంటి గొప్ప నటుడిని తెలుగు ప్రేక్షక లోకానికి ఏ విధంగా అందించారు అనేది. ఎందుకంటే అక్కినేని సీతారామ జన్మ చేస్తే మాయల మరాఠీ బాగా హిట్, నెక్స్ట్ బాలరాజు అద్భుతమైనటువంటి హిట్, తర్వాత శ్రీలక్ష్మమ్మ కథ కూడా బాగానే పోయింది, స్వప్నసుందరి బాగానే పోయింది. అంటే ఒక ఇంపార్టెంట్ మైల్ స్టోన్ సినిమాలు చెప్పుకున్నవి ఆయన అక్కినేనికి ఇవ్వటం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.